ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త ఎర్రగానే వేగిపోయాయండి. ఏంటో అనుకుంటున్నారా? తోటకూర కాడలు శనగపప్పు ఇగురు ఎలాగో చూపిస్తాను. లేత తోటకూర కాడలు చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నాయండి. ఒక గంట సేపు నానబెట్టిన పచ్చిశనగపప్పు నీళ్లు వడబోసేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇవి వేసేద్దాం. సింపుల్ అండ్ హెల్దీ అండి ఈ కూర, తొందరగా అయిపోద్ది. ఫైబర్ దీని ద్వారా మనకి చాలా వస్తుంది, పప్పు ద్వారా ప్రోటీన్ కదా. మామూలుగా వండుకునే డైలీ కూరల కంటే మధ్య మధ్యలో వెరైటీ కావాలంటే ఇటువంటి కూరలు వండుకోవాలండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, తోటకూర కాడలో కొంచెం ఉప్పు తక్కువే పడుతుందండి. తర్వాత చూసి ఎవరిష్టానుసారం వాళ్ళు వేసుకోవచ్చు. రుచికి సరిపడా పసుపు. కాస్త మగ్గాక శనగపప్పు యాడ్ చేసుకుని, ఇష్టమైతే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను నానబెట్టిన శనగపప్పు కరెక్ట్గా తోటకూర కాడ ముక్కలు ఎన్ని ఎంత ఉన్నా అంత పప్పు వచ్చిందండి. ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి వేద్దాం కొంచెం. ఇవి మగ్గుతున్నప్పుడు వేసేస్తే తోటకూర కాళ్ళకు కూడా బాగా పట్టుద్ది. ఇప్పుడే శనగపప్పు కూడా వేసేస్తున్నాను. శనగపప్పు వేసి కాస్త కలుపుకున్నాక కాస్త బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గుద్దండి. కారం కూడా వేసేసుకున్నాను. తోటకూరలో కాస్త సాల్టీనెస్ ఉంటుంది కాబట్టి ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత కుక్కర్ మూతలు పెట్టేసుకుని ఒక రెండు మూడు విజిల్స్, మనకి రుచికి కొంతమందికి పప్పు బాగా మెత్తగా అయితే ఇష్టం ఉంటుంది, కొంచెం బద్దలా ఉంటే ఇష్టం ఉంటుంది కదా. అందుకని మన ఇష్టానికి తగ్గట్టుగా రెండు కానీ మూడు కానీ విజిల్స్. కానీ శనగపప్పు మరీ మెత్తగా అయినా బాగోదండి, కాస్త బద్దలా ఉంటేనే టేస్ట్. కాబట్టి ఒక రెండు నిమిషాలు మగ్గంగానే కాస్త నీళ్ళు పోసుకుని రెండు విజిల్స్ రాగానే అయితే కట్టేసుకుంటాను నేను. ఎందుకంటే శనగపప్పు బాగా నానిపోయింది కాబట్టి. శనగపప్పు తోటకూర కాడలు అవన్నీ చాలా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కాస్త నీళ్ళు పోసుకుందాం.
ఇంకో కాస్త నీళ్ళు పోసానండి. కుక్కర్ మూత పెట్టేస్తాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్, మూడు విజిల్స్. కుక్కర్ కట్టేసి చాలాసేపు అయిందండి, దించేసాను. చల్లారిపోయినట్టుంది. ఎలా ఉందో చూద్దాం. వావ్ వావ్ అంటే వావ్, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి కలిపి చూద్దాం. చూసారా, నేను వేసిన నీళ్ళు అన్నీ సరిగ్గా సరిపోయినాయి. ఈ బద్ద కూడా నలక్కోకుండా చక్కగా వచ్చింది. తోటకూర కాళ్ళు శనగపప్పు ఇగురు రెడీ. వేసిన నీళ్ళు కూడా సరిపోయినాయి. కొత్తిమీర వేసి గిన్నెలో కరెక్ట్గా తీసానండి. చూసారా, తోటకూర కాడలు శనగపప్పు అంతా కలిసి మిక్స్ అయిపోయి భలే ఉంది. తోటకూర కాళ్ళు శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. Ready to serve.